ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సింహరాశి జాతకులకు జూలై 2, 3, 4 తేదీల్లో జీవితంలో సువర్ణ అధ్యాయం మొదలైంది. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి జాతకులు నిజంగా ఈ సృష్టిలో ఒక అద్భుతమైన శక్తికి ప్రతిరూపాలు. గత జన్మలలో చేసుకున్న పుణ్యఫలము లేకపోతే ఈ జన్మలో వీరి సహనానికి ఆ భగవంతుడు ఇస్తున్న వరమేమిటో తెలియదు. కాని జూలై 2, 3, 4 తేదీలు వారి జీవిత గమనాన్ని సమూలంగా మార్చివేయబోతున్నాయి. ఈ రాబోయే 3 రోజులు కేవలం క్యాలెండర్లో మారే తేదీలు కావు, సింహరాశివారి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలకబోయే శుభముహూర్తాలు. ఇప్పటివరకు వీరు ఎదుర్కొన్న ప్రతి కన్నీటి చుక్కకు బదులుగా ఇప్పుడు ఆనంద భాష్పాలు రాలబోతున్నాయి. ప్రతి అవమానానికి బదులుగా అఖండమైన గౌరవం లభించబోతోంది. ఈ కాలంలో సింహరాశివారు పొందబోయే అదృష్టయోగం ఎలా ఉండబోతుంది? వారి వైవాహిక, ఆర్థిక మరియు వృత్తిపరమైన జీవితాలలో ఎటువంటి అద్భుతమైన లాభాలు కలగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ శుభ ఫలితాలను రెట్టింపు చేసుకోవడానికి, రాబోయే అదృష్టాన్ని స్థిరంగా నిలుపుకోవడానికి సింహరాశివారు ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించాలో కూడా మనము చర్చించుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా వదలకుండా ఏకాగ్రతతో చివరి వరకు చదవండి. అప్పుడే మేము చెప్పదలుచుకున్న ప్రతి సూక్ష్మమైన విషయానికి మీకు సంపూర్ణంగా అవగాహన వస్తుంది. ఈ 3 రోజులు సింహరాశివారి జీవితంలో గణనీయమైన సానుకూల మార్పులను తీసుకురాబోతున్నాయి. ఈ 3 రోజుల ప్రభావం వారి జీవితంలోని వివిధ రంగాలలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ముందుగా సింహరాశి గురించి చెప్పుకోవాలంటే సింహరాశిలో మొత్తం 3 నక్షత్రాలు ఉంటాయి. మొదట మఖ నక్షత్రం. దీనికి 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రం మొత్తంగా సింహరాశిలోనే ఉంటుంది. మఖ నక్షత్రాధిపతి కేతు. ఈ నక్షత్రంలో జన్మించినవారు పితృహ, పరంపరా గౌరవం, గొప్పతనం పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. గర్వం, అధికార ప్రియత, నేతృత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. రెండవది పుబ్బ నక్షత్రం. దీనికి కూడా 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రం మొత్తం సింహరాశిలోకే చెందుతుంది. దీని అధిపతి శుక్రుడు. పుబ్బ నక్షత్రంలో పుట్టినవారు కళల పట్ల ఆసక్తి కలిగ ఉంటారు. వీరు సౌందర్యం, ప్రేమ, కల్చర్ను విలువగా భావిస్తారు. కొన్నిసార్లు స్వేచ్ఛాప్రియత కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మూడవది ఉత్తర నక్షత్రం. దీనిలో మొదటి పాదం మాత్రమే సింహరాశిలోకి వస్తుంది. మిగిలిన 3 పాదాలు కన్యా రాశిలోకి వెళ్తాయి. ఉత్తర నక్షత్రాధిపతి సూర్యుడు. ఈ నక్షత్రంలో జన్మించినవారిలో ఓర్పు, సేవాభావం, స్థిరత, స్పష్టమైన లక్ష్య దృక్కోణం ఉంటుంది. ముఖ్యంగా మొదటి పాదం వారు బాధ్యతతో కూడిన నాయకత్వ గుణాలు ప్రదర్శిస్తారు. ఈ మూడింటిలోని వ్యక్తులకు నేతృత్వ ధర్మం సహజంగా వస్తుంది. ఈ నక్షత్రాలవారి ప్రత్యేకత ఎంతైనా గర్వించదగ్గది.
సింహరాశి వారికి ఒక కొత్త ఉత్సాహాన్ని, శక్తిని అందిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పతాక స్థాయికి చేరుకుంటాయి. సూర్య భగవానుడి అనుకూల ప్రభావం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత కనిపిస్తుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక సమస్యకు పరిష్కారం లభించే సూచనలు బలంగా ఉన్నాయి. అదృష్టాలు, ఆర్థికంగా ఊహించని ధనలాభం లేదా మీరు ఆశించిన ఆర్థిక సహాయం లభించే అవకాశం ఉంది. గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. వ్యక్తిగతంగా మీరు చాలా కాలంగా సాధించాలనుకున్న ఒక పనికి ఈరోజు పునాది పడుతుంది. ఇందుకు అవసరమైన శక్తి, ప్రేరణ మీకు లభిస్తాయి. అవకాశాలు, వృత్తిపరంగా ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు పొందే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి లేదా మీ ఆలోచనలను ఉన్నతాధికారులకు తెలియజేయడానికి ఇది మంచి సమయం. నూతన సంబంధాలు, మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. అది స్నేహితుడు కావచ్చు లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు. ఈ పరిచయం భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఆలోచనలు, ఈరోజు మీ ఆలోచనలు చాలా సానుకూలంగా, నిర్మాణాత్మకంగా ఉంటాయి. మీలోని నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. భవిష్యత్తు ప్రణాళికలను స్పష్టంగా రూపొందించుకుంటారు. స్వీయ అభివృద్ధి, ఆధ్యాత్మిక చింతన వైపు మనస్సు మొగ్గు చూపుతుంది. అనుభవాలు, మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మానసిక ప్రశాంతత, సంతృప్తిని అనుభూతి చేస్తారు. మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకోవడం వల్ల కలిగే శక్తిని ప్రత్యక్షంగా చూస్తారు. విశేషాలు, ఆకస్మిక ధనలాభాలు, శుభవార్తలు వింటారు. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. జూలై 2 ఈ రోజు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇల్లంతా సాంత్వనతో నిండుతుంది. ఇప్పటి వరకు కొనసాగిన చిన్న చిన్న గందరగోళాలు ఈరోజు సద్దుమణుగుతాయి. మీ మాటలకు ఇంట్లో గౌరవం పెరుగుతుంది. పెద్దల సలహాలు మీరు స్వీకరిస్తారు. అవి మీకు మంచి మార్గాన్ని చూపగలవు. కుటుంబ సభ్యులతో కలిసి కాసేపు గడిపే అవకాశముంటుంది. ఇది మానసికంగా మీకెంతో శాంతినిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు బలంగా ఉంది. చంద్రుని గతి 11వ ఇంట్లో ఉండటం వల్ల నిలిచిపోయిన డబ్బులు తిరిగొచ్చే అవకాశముంది. గతంలో పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు కనిపించవచ్చు. ఊహించని ఆదాయం కూడా రావచ్చు. కొనుగోళ్లు చేసేందుకు ఇదొక మంచి సమయం. కానీ పెద్ద పెట్టుబడుల విషయంలో కొంచెం ఆలోచించి ముందుకు వెళ్లడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ రోజు సాధారణంగా ఉంటుంది. మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. చిన్న అలసట తప్ప మరే ఇబ్బంది ఉండదు. ధ్యానం, శాంతియుత వాతావరణంలో గడిపితే ఒక కొత్త ఉల్లాసం మీలో కనిపిస్తుంది. వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు వంటి చిన్న ఇబ్బందులు తలెత్తొచ్చు. ఆహారంలో జాగ్రత్త వహించాలి. ప్రేమ విషయాలలో ఈ రోజు చాలా సానుకూలత కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. మధురమైన సంభాషణలు చోటు చేసుకుంటాయి. ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న వ్యక్తి నుండి ఈ రోజు సానుకూల స్పందన రావచ్చు. కొత్త పరిచయాలు మీ మనస్సును తాకే అవకాశముంది. ఈ పరిచయాలు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారవచ్చు.
విద్యార్థులకు ఈ రోజు మోటివేషన్తో నిండిన రోజు. పాత అలసత్వాన్ని వదిలేసి చదువుపై పూర్తి దృష్టి పెట్టగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉంటుంది. పాఠశాల లేదా కళాశాలల్లో మీ ప్రతిభ మెరిసే సూచనలు ఉన్నాయి. చదువులో కొత్త ఆసక్తి కలుగుతుంది. స్నేహితుల సహకారం కూడా బాగా ఉంటుంది. ఇది కేవలం సాధారణమైన రోజు కాదు. మీ నిర్ణయాలు, భావాలు మరియు నడవడికే మీ భవిష్యత్తు బలంగా ఆధారపడి ఉంటుంది. సంపూర్ణ నమ్మకంతో ముందడుగు వేయండి. గ్రహాల అనుగ్రహం మీ వెంట ఉంది. ఈ రోజు చంద్రుడు మిథునరాశిలో కొనసాగుతూ మీ 11వ ఇంటిని ఆశ్రయించడంతో ఆశాభావం, ఆశ్చర్యకరమైన మార్పులు, కొత్త అవకాశాల దిశగా మార్గదర్శనాన్ని అందిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశముంది. వాటిని స్వాగతించేందుకు మీరు మానసికంగా సిద్ధంగా ఉండాలి. ఇంట్లో అనుకోని సందర్శకుల రాకతో ఒక సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరముంటుంది. ఆయుర్దాయంగా ఉండే విషయాల్లో వారితో మాట్లాడే సమయం కేటాయించండి. కుటుంబ సభ్యులతో మధురమైన సంభాషణలు జరగడం వల్ల గతంలో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగపోతాయి. ఆర్థికంగా చూస్తే ఈ రోజు మీ ఖర్చులు నియంత్రణలో ఉంచాలి. లాభాల కంటే ఖర్చులే అధికంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేగాని నష్టాలు రావడం లేదు. కానీ అవసరంలేని కొనుగోళ్లను దూరంగా ఉంచటం మంచిది. కొంతమంది చెప్తున్న పెట్టుబడి అవకాశాలు విన్నప్పటికీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అవసరం. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా బలహీనత లేకపోయినా చిన్నపాటి తలనొప్పి లేదా ఒత్తిడి అనిపించే సూచనలు ఉన్నాయి. వీటిని నిర్లక్ష్యం చేయకుండా తక్కువ పని, ఎక్కువ విశ్రాంతి అనే విధానంలో ఉండటం మంచిది. నిద్ర పట్టకపోవడం వంటివి మీ దైనందిన పనితీరుపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి నిద్రపట్ల శ్రద్ధ పెట్టాలి. ప్రేమ సంబంధాలలో ఈ రోజు ఓ చిన్న పొరపాటు వల్ల అపార్థం జరిగే అవకాశముంది. దాన్ని నువ్వే కూర్చోపెట్టాల్సి వస్తుంది. కావున మాటల్లో స్పష్టత అవసరం. ఆకస్మికంగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశమూ ఉంది. ఆ పరిచయాన్ని త్వరగా నమ్మడం కాదు, కాలానుగుణంగా పరిచయాన్ని బలపరచుకుంటే మంచిది. విద్యార్థులకి ఈ రోజు కొంత అలసటగా అనిపించవచ్చు. కాని చదువుపై దృష్టి నిలిపితే పరీక్షలకు కావలసిన కీలకమైన విషయాలు గ్రహించగలుగుతారు. మదిలో గందరగోళంగా ఉన్న ప్రశ్నలకు తీరా ఈరోజే సమాధానం దొరకే అవకాశం ఉంది. పాఠశాలలో లేదా కళాశాలలో మీ గౌరవం పెరగడం వల్ల మీ ఆత్మవిశ్వాసం మరింత మెరుగవుతుంది. ఈ రోజంతా ఓ స్థిరత కోసం తపన పడతారు. అది మీ నైజాన్ని మార్చే స్థాయిలో ఉండవచ్చు. మీ ఆలోచనలు స్వీయ అభివృద్ధి వైపు కదిలిపోతాయి. ఈ మార్పును సానుకూలంగా స్వీకరిస్తే మీ జీవితానికి కొత్త మార్గం ఏర్పడుతుంది. మీకు ఈ రోజు కొంత శాంతి అవసరం. కొంచెం సమయం మీకోసం కేటాయించు. నువ్వు నిన్ను ఒంటరిగా వదిలే అవకాశం ఇచ్చే రోజు ఇది. ఇవన్నీ అనుభవించే ముందు ఈ రోజు ఉదయం సూర్యోదయానికంటే ముందు లేచి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రము 108 సారలు పఠించాలి. ఒక పసుపు గడ్డను శివలింగానికి సమర్పించాలి. ఆదిత్య హృదయం పఠించడం ద్వారా మీలో ఆత్మబలానికి మార్గం తలుపులు తెరుస్తుంది. పిల్లల పట్ల ప్రేమ చూపడం ద్వారా మీ కుటుంబ శుభశాంతులు మెరుగవుతాయి. ఈ రోజు చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులకు పునాది పడతాయి. ధైర్యంగా, స్థిరంగా ముందడుగు వేయండి. గ్రహాల అనుగ్రహం మీ వెంట ఉంది. జూలై 4 ఈ రోజు చంద్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించి మీ 12వ ఇంటిని ఆశ్రయిస్తున్నాడు. దీనివల్ల మిమ్మల్ని కొంత ఆలోచనల లోతుల్లోకి తీసుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. చివరగా మీకు మేలు చేసే మార్పులు మొదట్లో ఒత్తిడిగా అనిపించవచ్చు, కానీ ఆలోచనలో నిలకడ ఉంటే ఇవి మీ జీవితంలో కొత్త సబలమైన దిశగా తీసుకెళ్తాయి. ఇంట్లో కొన్ని అనుకోని మార్పులు లేదా పెద్దల ఆరోగ్య పరిస్థితులపై శ్రద్ధ అవసరం ఉంటుంది. ఇప్పటివరకు వాయిదా వేసుకున్న కుటుంబ విషయాలను ఈరోజే తీర్చిదిద్దే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. మీరు చెప్పే ఒక్క మాటతో ఇంట్లో ఉద్రిక్తత తగ్గపోయే సూచనలు కనిపిస్తున్నాయి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం ఈరోజు మీకు మంచిది. ఆర్థికంగా ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. చంద్రుని 12వ స్థానం వల్ల ఖర్చులు ఊహించని విధంగా పెరిగే అవకాశం ఉంది. ఇంకొంచెం ఆచితూచి వ్యవహరిస్తే పోటు ఖర్చులకు తాళలేమన్న బెంగ నుంచి తప్పించుకోవచ్చు. గతంలో తీసుకున్న ఆర్థిక నిర్ణయాలపై పునఃపరిశీలన అవసరం ఉంటుంది. కొంతమంది సలహాలతో కాదు, మీ అనుభవంతో ముందుకు సాగితే మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా బలహీనత కన్నా మానసిక అలసట ఎక్కువగా అనిపించవచ్చు. ఈరోజు మీరు ఒంటరిగా ఉండాలని భావిస్తారు, కానీ దీనివలన మీరు మరింత లోతైన ఆత్మపరిశీలన చేస్తారు. నిద్రలేని రాత్రులు గడిచిన కొన్ని రోజుల్లో మీ శక్తిని కొంత తగ్గించాయి. ఇప్పటికైనా నిద్రను ప్రాధాన్యంగా తీసుకోండి, హాయిగా విశ్రాంతిని పొందండి. ప్రేమ విషయాల్లో ఈ రోజు మౌనం మాట్లాడే రోజు. మీ భావాలను ప్రదర్శించకపోయినా వాటిని అర్థం చేసుకునే వ్యక్తి మీతో ఉంటే ఆ బంధం మరింత బలపడుతుంది. కొత్తగా పరిచయమైన వారితో దూరంగా ఉండటం మంచిది. ఇది పరీక్షించదగిన సమయం కాదు. ప్రేమలో ఉన్నవారు వ్యతిరేక పరిస్థితులను ఓర్పుతో అధిగమించాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు స్వీయ విశ్లేషణ కోసం ఉత్తమంగా ఉంటుంది. చదువుపై ఏ దశలో ఉన్నారు, ఏం చేయాలి అన్న దానిపై కొత్త ఆలోచనలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో సాధించలేకపోయిన విజయాల పట్ల విచారం కలుగుతుంది, కానీ అదే విచారం మీకు మళ్లీ దారితీసే బలంగా మారుతుంది. పుస్తకాలు చదవడానికి, నెమ్మదిగా అధ్యయనంపై మళ్లీ దృష్టి పెట్టడానికి ఇది చక్కటి రోజు. ఈ రోజు ఉదయం 11 గంటలలోపు తులసి మొక్కకు జలాభిషేకం చేసి ఓం శ్రీ వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు పఠించాలి. అలాగే ఇంట్లో ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఆలయం మూలమంటుగా వెలిగించండి. నువ్వు ఎవరికీ సహాయం చేయలేవో వారిపట్ల మంచి మాట మాట్లాడడం ఈ రోజు నీకు పుణ్యంగా మారుతుంది. నిజమైన మార్పులు నిశ్శబ్దంగా వస్తాయి. అలాగే ఈ రోజు కూడా నీ అంతరంగాన్ని మార్చే ఓ సున్నితమైన వెలుగు ప్రసరిస్తుంది. ఆ వెలుగులో నువ్వు నిన్ను చూసే ప్రయత్నం చెయ్యి, ఎందుకంటే ఈ రోజు నీ ఆత్మలో కొత్త నిశ్శబ్ద శక్తి పుడుతోంది.
ఈ 3 రోజుల్లో సింహరాశిలో ఏ నక్షత్రమునకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మఖ నక్షత్రం జూలై 2, 3, 4. ఈ 3 రోజుల్లో మఖ నక్షత్రంలో జన్మించినవారు ఆధ్యాత్మిక దృష్టిలో ఓ కొత్త దారిని కనుగొంటారు. గతంలో మీరు అనుకున్న పనులు ఆలస్యం కావడం వల్ల ఇప్పటివరకు కొంత నిరుత్సాహం ఏర్పడినా ఈ రోజుల్లో కొత్త జోష్ వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు నూతన బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు వలసేలా ఉన్నా పాత అప్పుల భారం తగ్గుతుంది. కుటుంబ విషయాల్లో పెద్దల మద్దతుతో ఓ కీలక నిర్ణయం తీసుకుంటారు. ఆరోగ్యం పరంగా పాత సమస్యలు తగ్గుతాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి చిన్న ఆలోచన మీ భవిష్యత్తుకు పునాది వేయబోతుంది. పుబ్బ నక్షత్రం జూలై 2, 3, 4 తేదీలలో పుబ్బ నక్షత్రంలో జన్మించినవారు ఈ 3 రోజుల్లో ఆత్మనిర్వర్తనంతో నిండిపోతారు. మీ ఆలోచనలు స్ఫురించేలా ఉంటాయి. ఇప్పటివరకు ఎదురైన ప్రతిబంధకాలను అధిగమించేందుకు సరైన శక్తిని గ్రహాలు అందిస్తున్నాయి. ఉద్యోగం, వ్యాపారాలలో కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చు. వైద్యపరంగా జాగ్రత్త అవసరం. నిద్రలేమి, ఒత్తిడిని తప్పించుకోవాలి. పెద్దల ఆశీస్సులు తీసుకుని ప్రారంభించే పనులు విజయం సాధిస్తాయి. ఆర్థికంగా పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమలో ఉన్నవారు చిన్న అపార్థాలు తొలగించుకుంటారు. స్నేహితులతో గడిపే సమయం మానసికంగా ఉల్లాసాన్ని ఇస్తుంది. ఉత్తర నక్షత్రం 1వ పాదం జూలై 2, 3, 4 తేదీలలో ఈ నక్షత్రంలో జన్మించినవారికి జూలై 2 నుండి 4 వరకు అంతర్గతమైన మార్పులు జరుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం గతంతో పోలిస్తే గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపర్చే సమయం. ఉద్యోగంలో సానుకూల ఫలితాలు వస్తాయి, కానీ ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికంగా ఆశించిన స్థాయిలో ఆదాయం ఉండకపోయినా పునాదులు వేసే రోజు ఇది. ప్రేమ సంబంధాల్లో మీ ప్రవర్తన బంధాన్ని బలపరుస్తుంది. ఆరోగ్యం పరంగా జాగ్రత్త అవసరం. వంటకాలతో, అలసటతో సమస్యలు ఎదురవవచ్చు. పిల్లల శ్రేయస్సు పట్ల మరింత శ్రద్ధ అవసరం. ఇది ఓ అంతర్ముఖ ప్రయాణం, మీ నిజమైన లక్ష్యాల వైపు నడిపించే 3 రోజుల సమయం. ఈ రాశివారు కొన్ని పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలు పొందవచ్చు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేసి సూర్య భగవానునికి అర్ణయం ఇవ్వాలి. ఓం అరుణి సూర్యాయ నమః అని 11 సారలు జపించాలి. ఇది మీలో నాయకత్వ శక్తిని, ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రతి ఆదివారం రోజు పవిత్రంగా ఉపవాసముండి ఎర్రటి వస్త్రధారణ చేసి గుడిలో సూర్యదేవునికి ఎర్ర కమలం లేదా ఎర్ర గంధంతో పూజ చేయాలి. దీంతో సూర్యగ్రహ దోషాలు తగ్గుతాయి. శనివారం రోజున శివుని ఆలయానికి వెళ్లి శివలింగానికి నెయ్యితో దీపం వెలిగించాలి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇది శని దోషాలు తగ్గించి శాంతిని కలిగస్తుంది.
గురువారం రోజున పసుపు రంగు వస్త్రం ధరించి బ్రాహ్మణులకు పసుపు, చింతపండు, బెల్లం, శనగలు దానం చేయాలి. గురుగ్రహ అనుగ్రహం మీపై ఉండేలా చేస్తుంది. పగలు లేదా రాత్రి తిరిగి తిరిగి వచ్చే శత్రు సమస్యలు, నిందలు, దురదృష్టం తగ్గాలంటే హనుమాన్ చాలీసా చదవడం లేదా మంగళవారం శ్రీరామునికి పూజ చేయడం మంచిది. ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ మంత్రం ఫలితదాయకం. మీకు నిత్య జీవితంలో అధిక అహంకారం, దురహంకారంతో సమస్యలు వస్తే రోజూ ఒకటి నిమిషం తల వంచి పసుపు కలిపిన నీటితో ఓ చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది అహంకారాన్ని కరిగించి సానుభూతిని కలిగస్తుంది. ఆరోగ్య సమస్యలు రావడం, స్తంభిత స్థితిలో ఉండిపోవడముంటే నవగ్రహ స్తోత్రాలు లేదా ఆదిత్య హృదయం పయనం చేయండి. తలతిరుగుడు, గర్వం వల్ల సంబంధాలు తెగపోతే నిత్యం చిన్న పిల్లలతో ప్రేమగా మాట్లాడండి, వారికి ఆహారం పెట్టండి. ఈ ప్రేమ పునర్జన్మలను కూడా మిత్రంగా మార్చుతుంది. వీడియోను లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమఃశివాయ. ధన్యవాదములు.